హాయ్ అండి, నమస్తే అందరికీ.
సార్ నమస్తే sir. Good morning sir.
Yeah sir, hi sir.
వచ్చారా అందరు? వచ్చారా మన వాళ్ళు బ్యాచ్?
ఆ! సార్ వచ్చాను సార్. వచ్చాను. ఆ!
ఎలా ఉందండి ఇప్పుడు ట్రేడింగ్ ఎలా ఉంది మీది కోర్స్ తీసుకున్న తర్వాత?
సార్ సార్ ముందుటితో పోలిస్తే చాలా బెటర్ అనిపిస్తుంది సార్.
ఓకే ఓకే. నేను మీకు
ఆ! sir.
Very good sir.
Live live support చేసేవాడిని కదా,
ఆ! Sir sir.
Yeah sir.
మీ బ్యాచ్కి లైవ్ సపోర్ట్ చేసేవాడిని కదా. లైవ్ అయితే నెక్స్ట్ వీక్ నుంచి కుదరకపోవచ్చండి.
Why sir?
Sir అదేంటి Sir?
అంటే అంటే కొత్త బ్యాచ్ తీసుకోవడం జరిగింది, కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది, మండే నుంచి స్టార్ట్ అవుతుంది కొత్త బ్యాచ్.
Okay.
sir ఆహ్, సార్ ఆ బ్యాచ్ తోటి మమ్మల్ని కూడా ఉంచొచ్చు కదా సార్.
Yeah okay sir.
మమ్మల్ని కూడా అదే బ్యాచ్‌లో ఉంచొచ్చు కదా సార్.
అంటే మీరు కోర్స్ తీసుకున్నారు కదండి, మీకు కోర్స్ అంతా తెలుసు కదా. సో వాళ్ళంటే బిగినర్స్ కదా, అందుకని చెప్పి వాళ్ళకి సెపరేట్గా చెప్పాలి, లేదంటే క్లమ్జీ అయిపోద్ది.
హ్మ్.
నేను ట్రై చేస్తాను, అంటే weeks weekly once or twice మీకు లైవ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.
హ్మ్. ఆ! Sir.
ఇప్పుడు మీరు మీరు
Yeah sir, ఒకవేళ సపోర్ట్ అవ్వకపోయినా సార్ అలర్ట్స్ అయితే సెండ్ చేయండి సార్ గ్రూప్లో.
చేస్తానండి చేస్తాను. అలర్ట్స్ అయితే మీకు మార్నింగ్ మార్నింగ్ వచ్చేస్తాయి, ఈ లెవెల్స్తో పాటు మీకు మార్నింగే వస్తాయి. ఇప్పుడు
ఆ! Sir.
Okay.
Thank you sir.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఉన్నా లేకపోయినా మీరు చేయగలరా లేదా అది నాకు చెప్పండి, ఒకటి చెప్పండి.
Thank you sir. చేయగలను సార్. కానీ మీరున్న మీరున్న భరోసా వేరు కదా సార్. లైవ్‌లో మీతో పాటు కూర్చొని చేసేది వేరు కదా సార్.
అవునండి, ఇప్పుడు లైఫ్ ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు లైఫ్ లాంగ్ నేను ఉండి పక్క నుండి చేయించలేను కదా, మీరు అలవాటు చేసుకోవాలి.
ధైర్యం. ఆ! సార్.
నేను ఉన్నా లేకపోయినా మీరు ఓన్గా చేసుకోవాలి కదా
సార్.
యా సార్,
అవును సార్. అది ఆ!
మీరు.
సార్.
ప్రజెంట్ అయితే ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఇండివిజువల్గా చేసుకోగలుగుతున్నాం సార్.
ఓకే ఓకే, చేసుకోగలుగుతున్నారు కదా. మీకు perfect stop loss, target, entry మూడు తెలిసినప్పుడు నేను ఉంటే ఏంటి లేకపోతే ఏంటండి.
యా సార్.
అవును.
మీరు ఒకటే ఫిక్స్ అవ్వండి.
హ్మ్.
మీరు నాకు చెప్పిన ప్రాబ్లమ్స్ ఏంటి, మేము ఉండలేకపోతున్నాం సార్ టార్గెట్ తీసుకునేంత వరకు అని చెప్పారు. సో మీకు ఫుల్గా తెలిసిన తర్వాత మీరు పెట్టేసి వదిలేయండి అంతే, టార్గెట్ ఇచ్చేదాకా.
హ్మ్. ఆ! సార్.
అయితే టార్గెట్ లేదా స్టాప్ లాస్.
హ్మ్. సార్.
ఓకేనా?
సరే, ఏమన్నా ఏమన్నా డౌట్స్ వస్తే డైరెక్ట్ డైరెక్ట్ కాల్ చేస్తే అవైలబుల్ ఉంటారు కదా సార్.
హ్మ్.
మీరు డౌట్స్ వస్తే నాకు కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. నేను చూ నేను లేట్గా చూసినా సరే మీకు మళ్ళీ కాల్ చేసి మీ డౌట్ క్లియర్ చేస్తాను, సరేనా?
Okay sir.
Okay sir, thank you sir.
Thank you sir.
మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
Thank you sir. హ్మ్. సార్.
నేను మీకు చెప్పాను కదా, నేను ఎప్పుడు చెప్పాను మీకు, మీరు ఇండివిజువల్గా చేసుకునే స్థాయికి వెళ్ళిన తర్వాత నేను మిమ్మల్ని వదిలేసి నెక్స్ట్ గ్రూప్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తానని చెప్పాను కదా.
అవును Sir.
Yeah sir.
ఇప్పుడు మీరు చేసుకోగలుగుతున్నారు కాబట్టి నేను ఇంకా డెసిషన్ తీసుకున్నాను అనమాట, వేరే అదే కొత్త గ్రూప్ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేద్దామని చెప్పి.
ఆ!
Yeah sir,
sir.
ఓకేనా? ఒకవేళ నిజంగానే మీకు ఒకవేళ నిజంగానే మీకు చేయలేకపోతున్నాము అంటే చెప్పండి నాకు, ఓకే, మెసేజ్ చేయండి.
Okay sir. ఆ! ఖచ్చితంగా సార్.
డెఫినెట్గా సార్.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రాఫిటబుల్గానే ఉన్నారు కదా మీరు.
ఆ!
Yeah.
Sir.
ఉంది సార్.
ఇంకొకటి ఏంటంటే నేను ఏం చెప్పాను మీకు గుర్తుందా? మీ ఫీ, మీరు కట్టిన ఫీజు మీకు రిఫండ్ అయిపోయింది, నా నేను మీ దగ్గర ఉన్నప్పుడే అన్న రోజు నేను నేను వేరే బ్యాచ్ తీసుకుంటానని చెప్పాను.
సార్. అవును సార్.
అది కూడా గుర్తుందా?
అవును సార్. అవును సార్. అవును సార్.
రికవర్ అయిపోయిందా అందరికీ?
సార్ అయిపోయింది సార్. ప ఫీజు రికవరీ ఎప్పుడో అయిపోయింది sir.
So మీరు అలాగే నేను చెప్పాను కదా, మీ ఎంతండి మీ టార్గెట్ ఎంత daily?
నాది fifty point.
Sir daily fifty points easy target sir. Fifty points easy target sir.
ఆ ఫిఫ్టీ పాయింట్స్తోనే మీరు వన్ మంత్ లేదా One and Half month అదే కంటిన్యూ అవ్వండి.
ఆ! sir.
వన్ అండ్ హాఫ్ మంత్ లేదా టూ మంత్స్ కంటిన్యూ అయిన తర్వాత మేము ప్రాఫిటబుల్గా ఉన్నాము, మేము ఫిఫ్టీ పాయింట్స్ తీయగలం మార్కెట్లోంచి అన్న ధీమా మీకు వచ్చిన తర్వాత అప్పుడు మనం
ఆ! ఆ! సార్. ఆ!
Yeah sir, morning eleven eleven థర్టీకే రీచ్ అయిపోతున్నాం సార్ మ్యాక్సిమం.
target అయిపోతుందండి. లెవెన్ థర్టీకే మన ట్రేడ్ అయిపోతుంది.
Eleven thirty trade అవుతుంది sir.
Fifty points అనేది లెవెన్ థర్టీకి ఈజీగా మనం తీసుకోవచ్చు. సో మీరు ఇంకా టార్గెట్ పెంచుకోవాలి అనుకునేట అనుకుంటే తర్వాత మళ్ళీ మనం లైవ్ పెట్టుకుని ఎలా పెంచుకోవాలి, టార్గెట్ ఎంత పెట్టుకోవాలి, దీని గురించి మాట్లాడదాం, సరేనా?
Yeah sir.
Okay sir.
ఈ
సరే.
Thank you sir.
ఈ ట్రేడింగ్ జర్నీలో స్టెప్ బై స్టెప్ వెళ్దాం. ఒకేసారి నేను వంద పాయింట్లు బుక్ చేసేస్తాను, రెండు వందల పాయింట్లు బుక్ చేస్తాను, ఇది తీసేయండి మైండ్లోంచి ఫస్ట్,
ఆ!
Okay sir.
ఓకేనా? మీకు వచ్చింది కదా అని చెప్పి, మాకు తెలుసు కదా అని చెప్పి టార్గెట్ రీచ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకో ట్రేడ్ చేసి లాస్ అవ్వద్దు,
Sir.
Okay sir.
ఓకేనా?
Okay sir.
ఆ! సార్.
అదే కంటిన్యూ అవ్వండి. డౌట్స్ వస్తే మట్టుకు నాకు కాల్ చేయండి. మీరైతే ప్రాఫిటబుల్గా ఉన్నారా లేదా అదొక్కటి చెప్పండి నాకు.
ఉన్నాను Sir.
Yeah sir.
ఉన్నాను సార్.
ఉన్నాం సార్.
ఓకే ఓకే సరే అండి.
ఆ!
అయితే అంటే ఈ వీడియో ఎందుకు, నేను ఈ వీడియో ఎందుకు తీసుకుంటున్నానంటే కొత్త బ్యాచ్ స్టార్ట్ అవ స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా.
హ్మ్.
మనకి కన్సల్ట్ అయిన ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళకి కొంచెం నమ్మకం లేదు, మేము లాస్ అయ్యాం సార్ అని చెప్తున్నారు, మేము నమ్మలేకపోతున్నాం సార్ అంటున్నారు.
ఆ! సార్.
సో అందుకని చెప్పి
Starting starting same same problem కదా సార్ మాకు కూడా.
మా మేము అదే కదా సార్.
అందుకని
మేము అలాగే కదా సార్ అనుకున్నాం.
అందుకని అందుకనే నేను ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పలేను కదండి ఫోన్స్లో, అందు అందుకని చెప్పి వీడియో తీయడం అయితే జరిగింది, అంతే, అంతకంటే ఏం లేదు.
ఆ! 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 సార్. అవును సార్.
ఓకేనండి, thank you so much వచ్చినందుకు అందరూ.
ఆ! Sir. Okay sir.
Sir sir
Thank you sir.
చెప్పు చెప్పండి చెప్పండి.
డైలీ అలర్ట్స్ పంపిస్తారు, అదే అలర్ట్స్ పంపిస్తారా సార్?
పంపిస్తానండి, పంపిస్తాను, ఆల్స్ పంపిస్తాను, గ్రూప్ క్రియేట్ చేసి
అంటే మేము అంటే మేము ఎక్కడ తీసుకున్నామో మీరు పంపింది కరెక్ట్‌గా మ్యాచ్ అయితేనే కదా సార్ మీరు చెప్పింది మేము కరెక్ట్‌గా ఫాలో అయినాం.
పంపిస్తానండి పంపిస్తాను, మీరేం కంగారు పడిపోవద్దు, మిమ్మల్ని ఎక్కడికి వదిలేను నేను, సరేనా?
ఆ! Sir.
ఒకసారి కమ్యూనిటీలో ఒకసారి కమ్యూనిటీలో జాయిన్ అయితే మనతో జర్నీ చేసినంతకాలం మీకు సపోర్ట్ ఉంటూనే ఉంటుంది.
Okay sir. Thank you sir.
మీకు ఇప్పుడు కాదు, ఒక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ మీరు ఫోన్ చేసి నాకు ఈ డౌట్ ఉందంటే క్లియర్గా మీకు Special class తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా?
ఆ! Sir. Thank you sir.
ఆ! Sir. Thank you sir.
Okay okay, thanks అండి వచ్చిన వాళ్ళందరికీ, thank you so much. Okay,
Okay sir.
Thank you sir.
జాగ్రత్తగా ట్రేడ్ చేయండి.
Sir.
Thank you అండి, bye.
Okay sir. Bye sir. Bye sir.
Bye sir.